Hi friends, welcome to Maax TV. మనకి ఇష్టమైన వ్యక్తులనే మనం నిందించం, వేరే వాళ్ళు ఎవరైనా నిందిస్తుంటే చూసి కూడా తట్టుకోలేము. అలాంటిది మనం ఇష్టంగా పూజించే దైవం పట్ల, ఆ దైవ ప్రసాదం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం ఆ దైవం పట్ల వాళ్ళకున్న గౌరవాన్ని చూపిస్తుంది. సనాతన ధర్మం అనేది చాలా గొప్ప ధర్మం. సనాతన ధర్మంలో విగ్రహారాధన అనేది చాలా ప్రముఖ స్థానంలో ఉంది. చాలామంది సనాతన ధర్మంలో ఉన్న హిందువులందరూ కూడా ఎంతోమంది విగ్రహాలను పూజిస్తూ విగ్రహాలనే తమ దైవంగా భావిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే విగ్రహానికి చిన్న హాని జరిగినా సరే వాళ్ళు దాన్ని సహించలేరు, తట్టుకోలేరు. అంతటి గొప్ప ధర్మం ఈ సనాతన ధర్మం. చాలామంది ఇతర దేశస్తులు కూడా ఈ సనాతన ధర్మం గొప్పదనాన్ని తెలుసుకొని ఈ భారతదేశానికి వచ్చి ఇక్కడున్న దైవ పద్ధతులను తెలుసుకొని ఆచరించి తమ జన్మను ధన్యం చేసుకుంటూ ఉంటారు. ఈ సనాతన ధర్మంలోనే ఉంటూ భక్తులుగా తమను తాము చెప్పుకుంటూ కూడా ఈ దేవతామూర్తుల పైన జోక్స్ వేసి నవ్వించడం జరుగుతుంది. రీసెంట్గా shiva Jyothi గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకున్న అనంతరం స్వామివారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే కాస్ట్లీ బిచ్చగాళ్ళం అడుక్కుంటున్నామనే విధంగా ఆమె వ్యాఖ్యలు చేయడం జరిగింది.
నేను నా జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరులం. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్.
దీనిపై సోషల్ మీడియాలో తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం అవటం చేత తను క్షమాపణ కోరుతూ ఒక వీడియోని రిలీజ్ చేసింది. కానీ ఈ వీడియోని రిలీజ్ చేసిన తర్వాత కూడా తనలో పశ్చాత్తాప భావం లేదనేది చాలామంది కామెంట్ రూపంలో వెలుబుచ్చడం జరిగింది. భారతదేశంలో పుట్టిన ప్రతి హిందూ కూడా ఒక్కసారైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకోవాలని, స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలని భావించడం జరుగుతుంది. అలాంటి ప్రసాదం పైనే ఇలాంటి కామెంట్లు చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎంతోమంది ఎన్నో మత విశ్వాసాలను గౌరవించి ఆచరించడం కూడా జరుగుతుంది. కానీ ఒక్క మన సనాతన ధర్మంలో మాత్రమే మేము భక్తులు అంటూ చెప్పుకుంటూ ఈ ధర్మం పట్ల, ఈ దేవతామూర్తుల పట్ల అవిశ్వాసాన్ని ప్రకటించడం, జోక్స్ వేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మనం చాలా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమాజంలో సెలబ్రిటీస్ మనం చెప్పుకుంటూ 10 మందికి చెప్పే స్థితిలో ఉండి కూడా అలాంటి వాళ్ళే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల చాలా తీవ్రమైన దుమారం వ్యక్తమవుతుంది. తాను వెంకటేశ్వర స్వామి భక్తురాలని అని చెప్పేసి, ఇప్పుడు తాను అనుభవిస్తున్న సిరి సంపద అంతా కూడా స్వామివారి ప్రసాదమే అని చెప్పి, నేను ప్రతిరోజు స్వామివారిని పూజిస్తా, వెంకటేశ్వర స్వామివారికి పరమ భక్తురాలని చెప్పుకుంటూ ఈమె స్వామివారి ప్రసాదం పైనే ఈ వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సనాతన ధర్మంలో ఉన్న ప్రతి వ్యక్తి ఇది ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మన మతంలోనే ఉంటూ మన ఆచార వ్యవహారాలను పాటిస్తూ మన దేవి దేవతలనే పూజిస్తూ వాళ్ళపైన జోక్స్ వేయటం అనేది చాలా ప్రశ్నించాల్సిన విషయంగా ఇది భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.